నా ప్రేమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఇంతకుముందు వీడియోలో మీరు ఈ నుఖ్తోంకి పెహచాన్ ఇది ఎలా చదవాలి అనేది మీరు నేర్చుకున్నారు. ఇవాళ వీడియోలో దీని తర్వాతది ఇది ఎలా చదవాలి అనేది చూద్దాం. సహోదరులారా చూడండి, మొట్టమొదటగా ఔజు బిల్లా బిస్మిల్లా చదవాలండి. అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అయితే సహోదరులారా చూడండి, ఇది ఇమ్తిహాన్. ఇమ్తిహాన్ అంటే ఎగ్జామ్. అంటే చూడండి, ఇప్పుడు ఇక్కడ అలిఫ్ నుండి యా వరకు ఏ విధంగా అయితే ఇచ్చాడో ఇవన్నీ సీరియల్గా ఇవ్వడం జరిగింది కదా, ఇవన్నీ సీరియల్గా ఉంది. కానీ ఇక్కడ ఆ విధంగా కాకుండా మధ్యలో మధ్యలో ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కొందరు నోటెడ్ గుర్తు చేసుకుంటారు కదా, డైరెక్ట్ నోటెడ్ చదువుతూ ఉంటారు. ఆ విధంగా కాకుండా ఇలా మధ్యలో ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే వారికి ఏ అక్షరం ఎలా చదవాలి అనేది వారికి అర్థమవుతుంది. అందుకని ఇక్కడ మధ్యలో మధ్యలో ఇవ్వడం జరిగింది. ఈ అక్షరాలను సరిగ్గా అర్థం చేసుకొని గుర్తుపట్టి చదివితే మనకు సరిగ్గా చదవడం వస్తుంది. అందుకే ఇక్కడ మధ్యలో మధ్యలో ఇవ్వడం జరిగింది. అర్థమైందా? అయితే చూడండి, తా, త్వా, స, సీన్, షీన్, స్వాద్, హా, హా, ఖా, ఖాఫ్, దాల్, జ, ضاد, ظ, అలిఫ్, ఐన్, నూన్, బా, ఫా, గైన్, యా, తా, మీమ్, లామ్, దాల్. సోదరులారా చూడండి, ఈ విధంగా మీరు మధ్యలో మధ్యలో గుర్తు చేసుకోండి, సరేనా? ఈ విధంగా గుర్తు చేస్తేనే మీకు నెక్స్ట్ ఎలా చదవాలి అనేది మీకు అర్థమవుతుంది, సరేనా? మీకు అక్షరం అనేది సరిగ్గా మీరు అర్థం చేసుకొని చదవగలుగుతారు, సరేనా? సహోదరులారా, నెక్స్ట్ వీడియోలో మీకు ఇది ఎలా చదవాలి అనేది నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను, సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.